రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు మనం కొత్త అంశంతో వద్దాం. ఇప్పుడు మనం ఛందస్సు, పద్యం అంటే ఏంటి, యతి స్థానం అంటే ఏంటి, యతిమైత్రి అంటే ఏంటి, ప్రాసమైత్రి అంటే ఏంటి, ప్రాస యతి అంటే ఏంటి, పద్యాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు నేర్చుకున్నాం. ఇప్పుడు గణ విభజనలో చాలా సులభమైనటువంటి పద్ధతి, గణ విభజనలో సులభమైన పద్ధతి. దీని ద్వారా మనం లఘువుల్ని గురువుల్ని చాలా సులభంగా గుర్తించవచ్చు. ఎందుకంటే మనకి పరీక్షలో అంత పెద్ద టైం ఉండదు. ఏ మనం చాలా చెప్పుకున్నాం, హ్రస్వాచ్చులు, హ్రస్వ అచ్చులతో కూడిన హల్లులు, ఇవన్నీ కూడా లఘువులని, దీర్ఘాచులు, దీర్ఘాలతో కూడిన హల్లులు, ద్విత్వాక్షరాలు, తమ సంయుక్తాక్షరాలు, విసర్గతో కూడినవి, సున్నాతో కూడినవన్నీ గురువులని, ఇలాంటివన్నీ మనం చేసుకోం. కానీ ఇవన్నీ మనం విభజించుకుంటూ కూర్చుంటే చాలా సమయం గడిచిపోతుంది. కాబట్టి ఈ గణాల్ని, లఘు గురువుల్ని చాలా సులభంగా గుర్తించడానికి ఒక సులభమైన పద్ధతి ఇది. ఏంటంటే యమాత రాజభానస లఘుం, ఇది ఒక సూత్రం లాగా మనం చూసుకోవాలి. యమాత రాజ భాన సలగం, యమాత రాజభానసలగం అనేది ఇది సూత్రం. ఇప్పుడు దీంట్లో మనం గణాల్ని పెట్టుకుందాం. గణాలు లఘువుల్ని, గురువుల్ని లఘువుల్ని మనం గుర్తుంచుకోవడానికి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుందాం. యమాత రాజభానస లఘుం, యా లఘువు, దీర్ఘాక్షరం కాబట్టి ఇది గురువు, ఇది దీర్ఘమే కాబట్టి గురువు, ఇది దీర్ఘమే కాబట్టి గురువు. జ అనేది లఘువు, మళ్ళీ దీర్ఘాక్షరం కాబట్టి ఇది గురువు, ఇది లఘువు. సగణం కూడా ఇది కూడా లఘువు. లగం ఇది లా అనేది కూడా లఘువు, గం అనేది గురువు. ఇది యమాత రాజభానస లఘుం అనేటువంటి సూత్రం. ఇందులో మనం ఇప్పుడు ఒక్కొక్క అక్షరానికి మూడు గణాలు చేద్దాం. మూడు అక్షరాలతో కూడినటువంటి గణాలు తయారు చేద్దాం. ఉదాహరణకి యా, దీనికి ఆది లఘువు యగణం మనం మొన్న ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆది లఘువు యగణం అంటే చివరి రెండు గురువులు. మగణం, మూడు గురువులు మగణం అని చెప్పుకున్నాం.
మూడు గురువులు ఉంటే అది మగణం. తగణం ఆది గురువు. చూడండి, మూడు మగణానికి యా అంటే ఆది లఘువు, ఇక్కడి నుంచి మూడు, ఒక లఘువు, రెండు గురువులు, మూడు గురువులు మగణం. తగణం, తగణం చూడండి, అంత్య లఘువు తగణం, అంత్య లఘువు తగణం. యమాతారాజమానస లఘం. అంత్య లఘువు అంటే చివర్లో వస్తుంది, అంటే ముందు రెండు గురువులు తర్వాత త. రాజభానస రా మధ్య లఘు రగణం, మధ్య లఘువు రగణం అంటే మధ్యలో లఘువు ఉంటే ఇటు ఇటు గురువులు ఉంటాయి. జ జగణం, జగణం అంటే ఏముంది ఇక్కడ జగణం? మధ్య గురువు జగణం, మధ్య గురువు జగణం అంటే మధ్యలో గురువు ఉంటుంది, అటు ఇటు లఘువులు ఉంటాయి. తర్వాత భగణం, ఆది గురువు భగణం, ఆది గురువు భగణం అంటే ముందు గురువు ఉంటుంది, తర్వాత రెండు లఘువులు ఉంటాయి. భానస నగణం, నగణం ఏం చెప్పుకున్నాం మనం? మూడు లఘువులు నగణం అని చెప్పుకున్నాం. సగణం, అంత్య గురువు సగణం, అంత్య గురువు సగణం అంటే చివరిలో గురువు ఉంటుంది, ముందు రెండు లఘువులు ఉంటాయి. ఇప్పుడు మనకి ఈ లగం అనేది ఒకటి ఎక్స్ట్రాగా అనిపిస్తుంది, మనం ఇంతకుముందు చెప్పుకోనిది. ఈ లగం అంటే ఒక లఘువు ఒక గురువు ఉంటే లగం అంటాం. ఈ లగణాన్ని వగణం అని అంటాం. లగం అంటే వగణం. ఏంటి? వా వాగణాన్ని లగం అని అంటాం అన్నమాట. ఇది యమాతారాజభానసలగం అనేటువంటి సూత్రం. ఈ సూత్రం ప్రకారం మనం వెంట వెంటనే ప్రతి గణంలో ఉన్నటువంటి మూడు అక్షరాలకి ఎన్ని లఘువులు వస్తాయి, ఎన్ని గురువులు వస్తాయి అనేటువంటిది మనం వెంటనే గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇది యమాతారాజభానసలగం అనేటువంటి సూత్రం. ఇప్పుడు ఇక మనం పద్యాలు చెప్పుకున్నాం. పద్యాల్లో లక్షణాలను బట్టి అవి మూడు రకాలని, అవి వృత్తములు, జాతులు, ఉపజాతులు అని చెప్పుకున్నాం. వృత్తముల్లో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్తకోకిల అనేటువంటివి ఉన్నాయి.